రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన సమూయేలు రాసిన రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక. ప్రియులారా, ఈ వాక్య ధ్యానం మనం పరిశీలించినప్పుడు భక్తుడైనటువంటి దావీదు దేవుడు తనను హెచ్చించిన విధానం అంతటిని బట్టి జ్ఞాపకము చేసుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, నేను ఎన్నికలేనటువంటి వాడినైనా సరే నీవు నా మీద జాలి, కృప, దయ చూపించి అద్భుత రీతిగా నన్ను నీ జనుల పక్షమున రాజుగా నియమించినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఆ రీతిగా ప్రార్థన చేస్తున్నట్లుగా మనం ఇక్కడ దేవునికి చూడవచ్చు. మరి ఇక్కడ నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక అంటే దేవుని ఆశీర్వాదమే నిలకడగా ఉంటుంది అని అర్థము. మనుషుల వల్ల వచ్చేటువంటి ఆశీర్వాదము నిలకడగా ఉండదు, కానీ దేవుని ద్వారా వచ్చేటువంటి ఆశీర్వాదము ఎల్లప్పుడూ నిలకడగా ఉంటుంది. ఒకసారి దేవుడు గనక నిన్ను ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదం ఎప్పుడూ కూడా నిలిచే ఉంటుంది, నిలకడగా ఉంటుంది. ఎందుకంటే దేవుడిచ్చేటువంటి మాట సత్యము, ఆయన మాట తప్పనటువంటి వాడు. ఎల్లప్పుడూ కూడా ఆయన సన్నిధిని ఉండునట్లుగా దేవుడు మనలను ఆశీర్వదించగలడు. అందుకే భక్తుడు అడుగుతాడు, దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. ఎందుకంటే తెలుసు, ఒక తరంలో ఒక భక్తుడు ఉంటే అతని కుటుంబం అంత భక్తిగా ఉండకపోవచ్చు. సమూయేలు అంత గొప్ప ప్రవక్త అయ్యుండి జనులు వచ్చి ఏమంటారు సమూయేలుని? నీవైతే మంచివాడవు, నీ తర్వాత నీ కుమారులు నీలాంటి సత్ప్రవర్తన కలిగిన వారు కారు అంటారు. అంటే కుటుంబాన్ని కూడా విశ్వాసంలోనూ దేవుని ఎదుట సత్ప్రవర్తనలో నడిపించుటలో కూడా మరి ఎంతో ఆశీర్వాదం ఉంటుంది. అనేక మంది దానిని చేయలేకపోయారు. అందుకే అవన్నీ దావీదు చూసి ఏమంటున్నాడు, నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా ఆశీర్వదించు. అది ఎందుకంటే ఆశీర్వాదము యెహోవా సన్నిధానంలోనే ఉంటుంది. మరి నీవు భక్తిపరుడవై ఉండవచ్చు, నీ భార్య భక్తిపరురాలై ఉండకపోవచ్చు, నీ పిల్లలు భక్తిపరులై ఉండకపోవచ్చు, వారు త్రోవ తప్పి వెళ్ళిపోవచ్చు. దాని ద్వారా నీవు పొందిన ఆశీర్వాదం వారు పొందకపోవచ్చు. అందుకే దేవుని సన్నిధానములో ఉంటే ప్రతి ఒక్కరూ ఆశీర్వదింపబడతారు అని దావీదు గ్రహించాడు. కాబట్టే నీ సన్నిధానములో నిత్యము ఉండేటట్లు ప్రతి ఒక్కరిని ఆశీర్వదించు ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు. అదేవిధముగా నీ ఆశీర్వాదం కనుక పొందితే నా కుటుంబం నిత్యము కూడా ఆశీర్వదింపబడుతుంది. అంటే నిత్య ఆశీర్వాదము ప్రభువు దగ్గర ఉన్నది అని దావీదు గ్రహించగలిగాడు. అందుకే అతన్ని యొక్క హృదయంలో ఉన్నటువంటిదంతా కూడా దేవుని ఎదుట కృమ్మరించి దేవుని నుండి హృదయానుసారుడు అనేటువంటి బిరుదును పొందాడు. అలాగే దేవుడే ఆయన వంశావళిలో చేరేంత గొప్ప కృపను పొందుకొని శిలువ ద్వారా దావీదుకు ఇచ్చిన శాశ్వత కృపలు అని మనకు కూడా ఆయన కృపను విస్తరింపజేయటానికి కారకుడయ్యాడు. కాబట్టి అలాంటి భక్తి సాధన మనమందరము కూడా కలిగి ఉండాలి. మనము దేవుణ్ణి ప్రతిరోజు కూడా సేవిస్తూ ఆరాధిస్తూ ముందుకు సాగే కొలిది మనలో ఉన్నటువంటి ప్రతి విధమైన మాలిన్యాలు తొలగిపోయి ఆయన యొక్క స్వరూపము మనలో సంపూర్ణమవుతుంది. అందుకే క్రీస్తు యొక్క సంపూర్ణతలోనికి ఈ లోక విశ్వాసయాత్రలో మనమందరము ఎదగాలి. ఆ ప్రాసెస్లోనే మనమందరము కూడా నిత్యము ఆశీర్వదింపబడతాము. అందుకే దేవుని యొక్క ఆశీర్వాదం మాత్రమే మనలను నిత్యము ఆశీర్వాదకారకంగా ఉంచుతుంది. మరి ఇలాగా సంపూర్ణ ఆశీర్వాదము, నిత్య ఆశీర్వాదం పొందుకునేలాగా మనము మన కుటుంబము దేవుని సన్నిధానంలో నిలుచున్నట్లు ప్రార్థిద్దాము. కృపా సత్య సంపూర్ణుడవు, స్తుతులకు పాత్రుడవైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఇప్పటి వరకు కాపాడిన విధానం అంతటిని బట్టి వందనాలయ్యా. ఇదిగో మరి మరి ఒక నూతన దినమును మా జీవితాల్లో ఇచ్చి గొప్ప వాక్యంతో మమ్మల్ని దర్శించి బలపరిచినందుకే వందనాలు. నీ వాక్యం మాకు ఎల్లప్పుడూ ధైర్యం ఇస్తుంది. మరి ఒక్కసారి నీ ఆశీర్వాదం నొందితేనే మా కుటుంబం అంతా కూడా నిత్యము ఆశీర్వదింపబడుతుంది అని మీరు సెలవిచ్చిన వాక్యమును బట్టి నీ భక్తుని ద్వారా మాకిచ్చిన ఈ వాగ్దానమును మేమందరము స్వతంత్రించుకొంచున్నాము. దానికే వందనాలు. మరి దీనంతటినీ కూడా మా జీవితాల్లో కూడా నెరవేర్చి మేము మాత్రమే కాక మా తర్వాత మా కుటుంబము, మా తరాలు కూడా నీ సన్నిధానంలో నిలవబడే కృప మా అందరికీ అనుగ్రహించి ఆశీర్వదించవలసిందిగా యేసయ్య పరిశుద్ధ నామమును ప్రార్థించి విశ్వాసంతో పొందుచున్నాము తండ్రి. ఆమేన్.